మిత్రమా, మంచి చిట్కాలు చెప్తున్నాను వినండి. రాత్రి సమయంలో త్వరగా నిద్రపోవాలనుకున్నా కానీ నిద్ర రాని వారి కొరకు ఈ చిట్కాలండి. మనము ఏ నిద్ర మాత్రలు వేసుకోని అవసరం లేదు. మనం పడుకునే 20 నిమిషాల ముందు గోరువెచ్చని పాలు తాగితే హాయిగా నిద్ర పడుతుంది. రెండవది, ఆ పాలల్లో మనం కొంచెం ఇలాచీ పొడి వేసుకుని తాగితే హాయిగా నిద్ర పడుతుంది. అంతేకాకుండా మనకి గోరింటాకు పువ్వులు అని ఉంటాయండి. గోరింట చెట్లు ఉంటాయి, చాలా ఎర్రగా పువ్వులు పూస్తూ ఉంటాయండి. ఆ ఒక్క పువ్వుల గుత్తును తీసుకుని మన తలదిండు కింద పెట్టుకుని పడుకుంటే దానికి కూడా మరి నిద్ర వచ్చేటటువంటి గుణము ఉందంటండి, మత్తునిచ్చేటటువంటి గుణం ఉందంటండి పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి బామ్మలు చెప్పిన చిట్కాలు ఏది కూడా కొట్టిపారేయకూడదండి మనము. వారు ఎన్నో అనుభవాలతో వారు చెప్తూ ఉంటారు. కాబట్టి మనము నిద్ర రాని వాళ్ళు తప్పకుండా మనకి తెలిసినటువంటి ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే కనుక చక్కగా హాయిగా ఇన్ టైంలో నిద్రపోయి ఉదయాన్నే లేవచ్చండి. ఎటువంటి నిద్ర మాత్రలు కూడా వాడనవసరం లేదు.